నమస్తే, welcome to our channel. నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, తంత్ర జ్యోతిష్యులు చింత Rukmangada rao గారు ఉన్నారు. సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో సార్తో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః.
సార్, సెప్టెంబర్ నెలలో మకర రాశి వారందరికీ ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఈ సెప్టెంబర్ నెలలో మకర రాశి వాళ్లకు ద్వితీయంలో రాహువు, తృతీయంలో శని వక్రంలో ఉన్నాడు. ఆరింట గురువు, ఏడింట బుధ శుక్రులు 7, 8 స్థానాల మీద ప్రయాణిస్తారు. ఎనిమిదో ఇంట్లో కేతు ఉన్నాడు. ఎనిమిదో ఇంట్లోనే రవి 8, 9 స్థానాల మీద ప్రయాణిస్తాడు. తొమ్మిదో స్థానంలో ఉన్నటువంటి కుజుడు 10వ స్థానానికి మాసారంభంలో వస్తాడు. ఈ రాశి వాళ్లకు గ్రహణ ప్రభావం 100% ఉంది. రెండో స్థానంలోనే, ధనస్థానంలోనే, కుటుంబ స్థానంలోనే, వీళ్ళు మాట్లాడే మాట అనే స్థానంలోనే, వీళ్ళ బ్యాంక్ పాస్బుక్ రెండో స్థానం అంటే బ్యాంక్ పాస్బుక్. అందుకే రెండు నక్షత్రం సంపత్తార అనేది మామూలుగా. అక్కడే రాహు చంద్రుడు కలుస్తున్నారు. సప్తమాధిపతి వచ్చి ఇక్కడ కలుస్తున్నాడు. అంటే జీవిత భాగస్వామితో అన్కంఫర్ట్ ఉంటుంది, తల్లికి అన్కంఫర్ట్ ఉంటుంది, వీళ్ళకి ఏదైనా కిడ్నీలో స్టోన్స్ కానీ, యూరిన్ ఎక్కువ పాస్ కావడం కానీ, యూరిన్ పోసేటప్పుడు మంట రావడం కానీ జరుగుతుంది. ఎందుకంటే ఏడవ స్థానం అంటే కిడ్నీలు, ఆ స్థానాధిపతి జల సంబంధ గ్రహము. ఆయనే వచ్చి ఎక్కడవుతున్నాడు? ద్వితీయంలో క్యాష్ పాయింట్లో రాహుతో కలుస్తున్నాడు. కాబట్టి వీళ్ళకు కిడ్నీలో ట్రబుల్స్ వచ్చే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోవాలి. మూడో ఇంట్లో శని రివర్స్ అయ్యి వెనక్కి రెండో ఇంటికి వస్తున్నాడు. అంటే చేసే ప్రయత్నాలు విఫలమవుతున్నాయని అర్థము. ఆరో ఇంట్లో గురువు ఉన్నాడు. అంటే వీళ్ళకు వ్యయాధిపతి షష్టమంలో ఉంటే ఆయన ఒక విధంగా న్యూట్రల్ అయిపోయినట్టే. అదేవిధంగా సప్తమంలో ఉన్నటువంటి బుధ శుక్రులు అష్టమంలోకి వస్తున్నారు, అది మంచిది కాదు. కాబట్టి శుభాశుభ మిశ్రమం అనేది కూడా లేదు, వీళ్ళకి పూర్తిగా బాగాలేదని చెప్పాలి మకర రాశి వాళ్ళకు. కానీ వీళ్ళకు వచ్చినటువంటి ఒక లక్షణం ఏంటంటే మకర రాశి వాళ్ళు లేకపోతే ప్రపంచం లేదు. వీళ్ళు కర్షక కార్మిక వర్గాలంతా మకర రాశి, ఓటర్స్ అంతా మకర రాశి, తిరుగుబాటు విప్లవాలంతా మకర రాశి. ప్రపంచంలో ఇప్పటివరకు జరిగిన తిరుగుబాట్లన్నీ కూడా మకర రాశి ప్రభావంలో జరుగుతాయి. ఎంత పెద్ద ఉద్యమాలైనా సరే వీళ్ళు ఎప్పుడు భయపడరు, భయం అనేది వీళ్ళకి తెలియదు. కానీ వీళ్ళు లేకపోతే ప్రపంచం లేదు. లేబర్స్, ప్రతి కర్మాగారంలో పనిచేసే ప్రతి లేబరు మకర రాశి. లేబర్ ప్రాబ్లం ప్రపంచానికి ఇప్పుడు ఉండేది. వాళ్ళు లేకపోతే ఎన్ని కోట్లు పెట్టుబడి పెట్టినా ప్రయోజనం లేదు.
అవును అవును.
వీళ్ళకి భయం ఉండదు. వీళ్ళు కృషితో నాశ దుర్భిక్షం, కష్టపడేవాడి దరిద్రం ఉండదని నమ్మేవాళ్ళు వీళ్ళు. ఎక్కువ మందికి ఉపయోగపడతారు వీళ్ళు. వీళ్ళు ఇచ్చిన సలహాలు తీసుకున్న వాళ్ళే గొప్ప వాళ్ళు అయిపోతారు. వీళ్ళు మాత్రం అదే స్థాయిలో ఉంటారు. మకర రాశిలో ఒక టీచర్ ఉంటే ఆయన దగ్గర నేర్చుకున్న వాళ్ళంతా దేశ విదేశాల్లో రాజకీయ నాయకులు, డాక్టర్లు, ఇంజనీర్లు అయిపోతారు. ఆయన మాత్రం స్కూల్లో ఎలా చెప్పాడు అలాగనే ఉంటాడు. నా శిష్యులంతా దేశ విదేశాల్లో ఉన్నారంటూ ఉంటాడు. అందరిని తీర్చిదిద్దులేస్తారు వీళ్ళు. వీళ్ళ బెనిఫిట్ మాత్రం తక్కువే ఉంటుంది. కానీ వీళ్ళ కృషికి తగిన ఫలితం వీళ్ళు రాకపోయినా మళ్ళీ కష్టపడుతూనే ఉంటారు. వీళ్ళు కష్టపడతారు, నష్టం వచ్చినా మళ్ళీ కష్టపడతారు, మళ్ళీ నష్టం మళ్ళీ కష్టపడతారు, సక్సెస్ అయ్యే వరకు కష్టపడుతూనే ఉంటారు. భయపడి కూర్చోరు వీళ్ళు. అదే వీళ్ళకి శ్రీరామ రక్ష. కానీ గ్రహణ ప్రభావానికి పరిహారాలు చేసుకోవాలి. ఫస్ట్ పాయింట్, పితృ ఆరాధనలు మహాలయ పక్షాలు చేసుకోవాలి. దేవీ నవరాత్రులు సంవత్సరానికి ఒకసారి వస్తాయి, అమ్మవారి ఆరాధనలకు వెళ్ళిపోవాలి.
ఈ మాసం గ్రహాలు అనుకూలంగా లేదని మనం చెప్పినా వీళ్ళు భయపడరు. వీళ్ళు ప్రయత్నం చేసే దాంట్లో వీళ్ళంత గొప్ప వాళ్ళు ఇంకొకరు ఉండరు, చేసి పోరాడుతూ ఉంటారు. తాత్కాలికమే ఇవన్నీ, మంచి రోజులు ఖచ్చితంగా వస్తాయి. ఈ వక్రత్వాలు, ఈ గ్రహ ప్రభావాలు కూడా పోతాయి. కాబట్టి వీళ్ళు చక్కగా ఈ నేను చెప్పిన పరిహారాలు చేసుకుంటే ఈ వ్యతిరేక గ్రహ పరిస్థితుల నుంచి వీళ్ళని వీళ్ళు కాపాడుకోగలరు. కాబట్టి ఇంకా వీళ్లకు ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాల వాళ్ళు దైవబలము ధనబలము కావాలంటే వీళ్ళకు తర్వాత నక్షత్రము, వీళ్ళకు వెనుకున్న నక్షత్రాన్ని బలపరుచుకోవాలి. అంటే వీళ్ళకు ఉత్తరాషాఢ నక్షత్రము, శ్రవణ నక్షత్రము, ధనిష్ట నక్షత్రము, ఈ మూడు నక్షత్రాలు జాతకులు ఈ రాశిలో ఉంటారు. ఉత్తరాషాఢ వల్ల ఏం చేయాలంటే పూర్వాషాఢ సంబంధించినటువంటి సంహార దేవతలు. సంహార దేవతలు అంటే ఆయుధం పట్టుకున్న వాళ్ళు, కాలభైరవుడు, కాళికాదేవి, బగలాముఖి, దశమహావిద్యల్లో చాలామంది దేవతలు తీవ్రంగా ఉంటారు, వాళ్ళ ఆరాధన చేయొచ్చు. అదేవిధంగా ఉత్తరాషాఢ వాళ్ళకి పూర్వాషాఢ కాబట్టి ఈ players, cricket players, boxing players, ఇటువంటి బాక్సింగ్ స్టేజెస్, ఫుట్బాల్ స్టేడియంస్, ఇటువంటి ఫేవరెట్ సింబల్స్. అక్కడ నువ్వా నేనా గెలుపు కోసం అనేటువంటి ఒక వేదిక వీళ్ళకు వస్తుంది. అదేవిధంగా కాలభైరవ ఆరాధన వాళ్ళు కూడా ఏమంటే సంహార దేవతలు కాబట్టి అలా చూడొచ్చు వాళ్ళను, అటువంటి దేవతలను ఆరాధించవచ్చు. అదేవిధంగా ఇంక తర్వాత నక్షత్రము ఉత్తరాషాఢ వాళ్ళకి శ్రవణము. శ్రవణము అంటే మంచి సంగీతం వినడము, సంగీతం పట్ల ఆసక్తి చూపించడము, వినడము, వీళ్ళు ప్రాక్టీస్ చేయడము, సంగీతం నేర్పించేటువంటి మాస్టర్స్ని, లేడీ మాస్టర్స్ ఉంటారు, వాటి వాళ్ళను గౌరవించడము, వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్ తీసుకోవడము, వాళ్ళకి స్నాక్స్ ఇవ్వడము, ఫ్రెండ్షిప్ చేయడం కూడా వీళ్ళకి సంపత్కరం. సరస్వతీదేవి, నారదుడు, తుంబురుడు వీళ్ళంతా కూడా మ్యూజిక్ మాస్టర్సే. వీళ్ళంతా దేవతల్లో కూడా సంగీతానికి అగ్రతాంబూలం ఉంది. అటువంటి దేవతలను వీళ్ళు పూజించడం వల్ల కూడా సంపత్కరం అవుతుంది. సంగీత కచేరీలకు పాల్గొనొచ్చు వీళ్ళు. వీళ్ళకి డబ్బులు చేసే ఆర్థిక సక్సెస్ అవుతాయి. మంచి సంగీతాన్ని ఆస్వాదించేదానికి వీళ్ళు ముందుండాలి. తర్వాత శ్రవణ నక్షత్రం వాళ్ళు. శ్రవణం వాళ్ళు ఉత్తరాషాఢ, అదేవిధంగా తర్వాత వచ్చి ధనిష్ట, ఈ నక్షత్రాలను ఆరాధించవచ్చు. ధనిష్ట నక్షత్రము అంటే ఒక విధంగా చెప్పాలంటే ఈ ధనిష్ట నక్షత్రానికి నటరాజస్వామిని తీసుకోవచ్చు. ఆయన నాట్యం చేస్తాడు. సంగీతము అనే నక్షత్రం తర్వాత వచ్చేది నాట్యమే. నటరాజస్వామిని కానీ, మోహిని అవతారాన్ని కానీ నాట్యం చేసే దేవతలు, తాండవ గణపతి కానీ, తాండవ గణపతి కాదు, నాట్య గణపతి, నాట్య గణపతి, నటరాజస్వామి, జగన్మోహిని అవతారము, ఇట్లా నాట్యం చేసే దేవతలను ఆరాధించడం చాలా మంచిది వీళ్ళకి. కాబట్టి నటరాజస్వామి ఏ నాట్యం చేయాలన్నా ముందు నటరాజస్వామి విగ్రహం ఎదురుగా పెట్టుకుని నమస్కారం చేసుకుని నటన ప్రాక్టీస్ ప్రారంభిస్తారు. ధనిష్ట నక్షత్రానికి, శ్రవణ నక్షత్రానికి ధనిష్ట నక్షత్రం అది అవుతుంది కాబట్టి మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ కూడా ఏదో ఒకటి ఇంట్లో పెట్టుకోవాలి వీళ్ళు, మంచిది.
వీళ్ళు నటరాజ పెన్సిల్స్ పిల్లలు తీస్తే చాలా మంచిది. ఆ పెన్సిల్తో నాట్యం చేసినట్టే రాస్తారు, టక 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 రాస్తారు. ఆ నటరాజ పెన్సిల్ సక్సెస్. స్కూల్లో పిల్లలకు స్టడీ మెటీరియల్ నటరాజ పెన్సిల్ భలే సక్సెస్ అయింది, అడిగి మరి తీసుకుంటారు. నటరాజ స్వామి ఎట్లా నాట్యం చేస్తాడో అలా చేస్తారు నాట్యం పెన్సిల్ ఎత్తుకొని. అవి తీసివచ్చు, మంచిది. పిల్లలకు చాలా వరకు మనం ఉపయోగపడినట్టు అవుతుంది. అది శ్రవణ నక్షత్రం వాళ్ళకు. ఇటు ధనిష్ట నక్షత్రాన్ని అలా బలపరుచుకోవచ్చు. ఉత్తరాషాఢ నక్షత్రానికి నేను చెప్పినట్టు కేసరి కేసరి కలకండ ఎక్కువ తీసుకోవచ్చు ఫుడ్లో. అదేవిధంగా తర్వాత ధనిష్ట నక్షత్రం. ధనిష్ట నక్షత్రానికి తర్వాత నక్షత్రము శతభిషము, వెనుకున్న నక్షత్రము శ్రవణము. అంటే మంచి సంగీతం వినొచ్చు, మంచి సంగీతంతో పాటు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయొచ్చు. శ్రవణ నక్షత్రం అంటేనే ఇడ్లీ, మనం తినే ఇడ్లీ ఫేవరెట్ ఫుడ్గా ఇడ్లీ తీసుకోవచ్చు. తర్వాత వచ్చేకాడికి తర్వాత నక్షత్రం శతభిషం. శతభిష నక్షత్రం అంటే 100 నక్షత్రాల సమూహం, గెలాక్సీని నక్షత్ర పూజ చేయొచ్చు వీళ్ళు, నక్షత్రాలకు హారతి ఇవ్వచ్చు. అదేవిధంగా సినిమా స్టార్స్ అంటారు, నక్షత్రాలతో పోలుస్తారు సినిమా వాళ్ళను. అంటే నక్షత్రాల ఆరాధన వీళ్ళకి చాలా ఇంపార్టెంట్. బ్లాక్ గ్రేప్స్, నల్లని ద్రాక్ష శతభిష నక్షత్రం, ఎక్కువ బ్లాక్ గ్రేప్స్ తీసుకోవచ్చు. కాబట్టి శతభిష నక్షత్రం అంటే నక్షత్ర ఆరాధన, గెలాక్సీ ఫోటోను వాల్పేపర్ పెట్టుకోవచ్చు, గెలాక్సీ ఫోటోను హాల్లో ఒక పెద్ద ఫోటో పెట్టుకోవచ్చు. ఫ్లవర్ బొకే కూడా వస్తుంది. అంటే అన్ని కలయిక, అన్ని పుష్పాలని కలిసిన చోట నక్షత్రాన్ని కలిసి ఎలా ఉంటాయో అలా ఉంటుంది ఫ్లవర్ బొకే కూడా. ఫ్లవర్ గార్డెన్స్లో తిరగచ్చు, వీళ్ళు యాక్టివేట్ అవుతారు, సంపత్కరంగా ఉంటుంది. ఆ గార్డెన్కి వెళ్ళి వీళ్ళు కూర్చొని ఆలోచించుకొని వస్తే వీళ్ళకి ఐడియల్ మెటీరియల్ అవుతాయి. ఇంట్లో పెద్ద ఫ్లవర్ బొకే నిద్రలేస్తానే కనిపించేట్టుగా లేచి చూడడమే వీళ్ళ సంపత్తారని చూడాలి. లేదా నక్షత్రాలు బెడ్రూమ్లో డిజిటల్గా వేసుకుంటారు, ఆకాశంలాగా స్టిక్కర్లు అతికించుకుంటారు, అవి లైట్లన్నీ ఆపేసి అవన్నీ మెరుస్తూ ఉంటాయి. అటువంటి దాన్ని వీళ్ళు వేసుకోవచ్చు. బ్లాక్ గ్రేప్స్ ఎక్కువ జ్యూస్, గ్రేప్ జ్యూస్ తాగొచ్చు, బ్లాక్ గ్రేప్ జ్యూస్. అది వీళ్ళకు ధనిష్ట నక్షత్రం వాళ్ళకు. కాబట్టి క్లుప్తంగా మాస ఫలితాలు, జీవిత ఫలితాలు మకర రాశి వాళ్ళకు ఇవి.
జీవితానికి సరిపడే రెమెడీస్, ఈ నెలలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మొత్తం టోటల్గా అన్నీ చెప్పేశారు. నమస్తే సార్.
ధన్యవాదాలు.